Hi hello నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి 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 రెసిపీ అండి. అది కోడి గుడ్డు ఆమ్లెట్తోని కర్రీ అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు మీరు నమ్మరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే మళ్ళీ మళ్ళీ ప్రతిసారి మీరు ఎగ్ రెసిపీ చేసుకున్న ప్రతిసారి ఇదే రెసిపీ చేసుకొని తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. సో మీరు కూడా డెఫినెట్గా ఈ వీడియో చూసి ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే మీరే ఆశ్చర్యపోతారు. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది ఈ రెసిపీ, కొంతమందికి మాత్రమే తెలియకపోవచ్చు. సో తెలియని వాళ్ళ కోసమే ఈ రెసిపీ. అలా వేడి వేడి అన్నంలో ఇలా ఆమ్లెట్ ప్లస్ కర్రీ పెట్టుకొని తిన్నారంటే డెఫినెట్గా మీరు ఏ రెసిపీని గుర్తుంచుకోరు, అంత మంచిగా ఉంటుంది ఈ రెసిపీ. సో మరి ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So let's get start our video. First అయితే ఒక కడాయి తీసుకొని అందులో two and half tablespoon oil వేసేసేయండి. గుర్తుంచుకోండి, ఈ రెసిపీకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అప్పుడే మన ఎగ్స్ మంచిగా ఆమ్లెట్ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. సో ఆ తర్వాతకి రెండు మూడు పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చుకొని వేసేసేయండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా వేగిపోయినప్పుడు కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ వేయించేసుకున్నామంటే ఒక్క వన్ మినిట్ మంచిగా పచ్చివాసన అంతా పోయి మన ఫ్లేవర్ ఉంటుందండి, మన కర్రీకి అద్దరిపోతుంది. సో తర్వాతకి ఇందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీ యాడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, కొంచెం నేను ఇక్కడ యాడ్ చేసిన ఫోర్ ఎగ్స్కి త్రీ టమాటాస్ వేసాను. సో మీరు ఎన్ని ఎగ్స్ వేసుకుంటారో, మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని టమాటాలను అడ్జస్ట్ చేసుకోండి. మనకు గ్రేవీ అంతా ఈ టమాటా ప్యూరీ ద్వారానే వస్తుంది. సో ఇలా టమాటా ప్యూరీ యాడ్ చేసి అందులోనే లైట్గా వాటర్ వేసి ఇలా క్యాప్ పెట్టి ఒక్క టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించామంటే ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఒక చిన్న కప్పు తీసుకొని అందులో కొంచెం పెరుగు యాడ్ చేసి ఇందులో యాడ్ చేసేసేయండి. పెరుగు ఎందుకు అంటారా? పెరుగు ఉంటేనే మన కర్రీ ఇప్పుడు అద్దరిపోతుంది. మెయిన్ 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 సీక్రెట్ ఏంటి అంటే ఇందులో పెరుగండి. పెరుగు వేసి ట్రై చేసేయండి, ఎంత కుదురుతుందంటే రెసిపీ అబ్బబ్బబ్బబ్బా అద్దరిపోతుందండి. సో ఇలా పెరుగు యాడ్ చేసిన తర్వాతకి ఒక్కసారి కలిపి క్యాప్ పెట్టి మళ్ళీ ఒక వన్ మినిట్ మగ్గనిచ్చేయండి. తర్వాతకి క్యాప్ తీసేసి ఒకసారి కలిపేసి ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసి ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసేయండి. ఈ మూడు యాడ్ చేశాక మంచిగా కలిపేసేయండి. ఇలా కలిపేసి ఒక్క వన్ మినిట్ కలిపేసి మళ్ళీ క్యాప్ పెట్టి ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వాలి.
సో గుర్తుంచుకోండి, టమాటా ప్యూరీ పచ్చివాసన మొత్తం పోవాలి, అంతవరకు మంచిగా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసిందంటే మన టమాటా ప్యూరీలో ఉన్న పచ్చివాసన అలాగే పెరుగులో ఉన్న పచ్చివాసన ఏమాత్రం ఉండకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది మన రెసిపీ. సో తర్వాతకి ఇలా మొత్తం ఆయిల్ మొత్తం బయటికి వచ్చేసిన తర్వాతకి కొంచెం కొంచెం ఒక్కొక్క సైడ్ని ఇలా ఓపెన్ చేసుకుంటూ ఎగ్ని పగలగొట్టి ఒక్క బౌల్లో వేసి ఇలా వేసేయండి. ఎందుకు ఇలా బౌల్లో వేసి వేయాలి అంటే, బౌల్లో వేసి ఇలా వేయడం వల్ల మన రెసిపీలో ఆమ్లెట్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. అవునండి, ఆమ్లెట్ షేప్ పోకుండా అలాగే ఖరాబ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఎన్ని ఎగ్స్ పట్టాలనుకుంటే అన్ని ఎగ్స్ వేసేసిన తర్వాతకి దీనిపై నుంచి కొంచెం కారం, ఉప్పు అలాగే ధనియా పౌడర్ స్ప్రింకిల్ చేసేసేయండి మన ఆమ్లెట్ పైన. సో చూస్తున్నారు కదా, ఇలా స్ప్రింకిల్ చేసిన తర్వాతకి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి మన ఆమ్లెట్ని. సో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా టూ మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసి ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసేయండి. స్లోగా అంటే స్లోగా ఫ్లిప్ చేయండి, అప్పుడే మన ఆమ్లెట్ ఖరాబ్ అవ్వకుండా వస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటూ ఇలా ఫోర్ ఎగ్స్ మనం వేసాం కదా, ఫోర్ ఎగ్స్కి ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్లిప్ చేసి మళ్ళీ క్యాప్ మూసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చామంటే మన ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా మగ్గిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా వేగిపోయిన తర్వాతకి మళ్ళీ ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేసి మళ్ళీ క్యాప్ పెట్టి మళ్ళీ ఒక వన్ మినిట్ మగ్గనివ్వాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మన ఆమ్లెట్ ఏమాత్రం చెదిరిపోదు, ఎందుకంటే ఒకసారి వేసాం కదా పర్ఫెక్ట్గా అలానే ఉంటుంది. కానీ లోపల వరకు మంచిగా మగ్గాలి కదా, ఎలాంటి హాఫ్ బాయిల్ లేకుండా పర్ఫెక్ట్గా మగ్గించుకోవాలంటే ఇలా క్యాప్ మూస్తూ ఓపెన్ చేస్తూ ఉండాలండి. టూ సైడ్స్ కూడా పర్ఫెక్ట్గా మన ఆమ్లెట్ని ఫ్రై చేసుకున్న తర్వాతకి పైనుంచి కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసి క్యాప్ మూసేసి ఒక టూ మినిట్స్ అలానే కడాయిని వదిలేసామంటే మన ఆమ్లెట్ కర్రీ రెసిపీ అద్దరిపోతుందండి. ఎంత రుచిగా ఉంటుందంటే ఒక్కసారి ట్రై చేసి మీరు టేస్ట్ చేస్తే తప్ప మీకు అనుభవం రాదండి, అంత రుచిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలాంటి రెసిపీని ఇంకా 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 రుచిగా చేయాలంటే డెఫినెట్గా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూసేసి ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఎంత మంచి రెసిపీని ఆలస్యం అస్సలు చేయకండి, డెఫినెట్గా ట్రై చేసేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రెసిపీ మీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి చాలా నచ్చుతుందండి. ఎంత నచ్చుతుందంటే అసలు మీరు ఎప్పుడు ఎగ్ రెసిపీ చేస్తానన్నా కూడా ఇదే రెసిపీ చేయమని అడుగుతారండి, అంత టేస్టీగా ఉంటుంది మరి. సో డెఫినెట్గా ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టేసేయండి, అందరితో మీరు మెచ్చించుకోండి. సో అంతే ఇవాళ వీడియో. ఇంకేమన్నా కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి, అలాగే ఇన్స్టాలో కూడా మనల్ని ఫాలో అయిపోండి. So thank you for watching my video. Bye.